Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సింపుల్గా బ్యాచిలర్స్ కోసం chicken fry ఎలా చేసుకోవాలో చూద్దాం. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇది క్రిస్పీగా కరకరలాడుతూ చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి, రోటీలోకి, బిర్యానీలోకి లేదా సైడ్ డిష్ కింద రసంలోకైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదలరండి, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? చికెన్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇది బాగా కడిగి మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, half tablespoon salt, half tablespoon pepper powder, one tablespoon dhania powder, half tablespoon masala powder, two tablespoon నిమ్మరసం వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలండి. మనం ఇలా మసాలా పట్టించి చికెన్ కనుక చేసామంటే చికెన్ పీస్ అనేది నీచు వాసన రాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేటట్టు ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక వన్ అవరు ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఇలా వదిలేయాలండి. వన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకు, రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత వన్ కప్పు ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి ఇలా ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకి చికెన్లో గ్రేవీ అనేది కొంచెం వస్తుందండి. ఫ్రై అయినా కానీ రైస్లోకి బాగుంటుంది కలుపుకోవడానికి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఏ కర్రీకైనా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకుంటున్నాను.
ఇలా టమాటా వేసుకోవడం వల్ల చికెన్లో పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. ఈ టమాటా బాగా మగ్గే వరకు ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. టమాటా ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. చికెన్ని బాగా కలుపుకొని ఒక్క పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పదిహేను నిమిషాల తర్వాత మనకి చికెన్ అనేది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్లే అండి. మనం చికెన్ని ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు. చికెన్ పీస్ అనేది ఇలా విరుగుతున్నట్లయితే కనుక చికెన్ కుక్ అయిపోయినట్లే. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని చివరగా కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్లోని ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోతే మనకి చికెన్ రెడీ అయిపోయినట్లే. కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ కూడా బాగా వస్తుందండి. ఈ గ్రేవీ కూడా రైస్లోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. చికెన్ రెడీ అయిపోయింది. మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎమ్మీ ఎమ్మీగా ఈ chicken fry అనేది మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా చాలా హెల్దీ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.